గోకవరంలో దేవి శరన్నవరాత్రుల్లో పురస్కరించుకుని ఆదివారం అమ్మవారి రథోత్సవ ఊరేగింపు కార్యక్రమానికి అమ్మవారి రథం సిద్ధమైంది. ఇరవై మూడు అడుగుల ఎత్తు, పన్నెండు టన్నుల బరువైన అమ్మవారి రథాన్ని ఎంతో అద్భుతంగా, అతి సుందరంగా భక్తులకు కన్నుల విందు చేసింది. యాభై లక్షల రూపాయలతో అత్యంత సుందరంగా అమ్మవారికి రథాన్ని విశ్వ హిందూ ధర్మరామసేన అధ్యక్షులు, బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు దంపతులు బహుకరించారు. శనివారం ప్రత్యేక పూజలు చేసి ఆలయ ప్రధాన అర్చకులు డాక్టర్ బల్లూరి జగన్నాథ శర్మ వేద మంత్రాలతో, తాళమేళాలతో కొబ్బరికాయలు కొట్టి రథాన్ని ప్రారంభించారు.
ఇదే ఫోటో అలా వెనక్కి వెళ్ళిపోవాలి మీరు కెమెరామెన్లు తీసుకుంటాను. మరి వీళ్ళందరూ పడాలి కదా.
అలా ఫోటోలు ఇంకా.